Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, మాకు సిటీ సెంటర్కి దగ్గరగా ఉండాలి, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుండాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిన ఒక మంచి ఆపర్చునిటీ అనమాట ఇది. మొత్తం 168 గజాల ల్యాండ్, గజం కేవలం
20,238 రూపాయలు. అంటే మనకి మొత్తంగా 34 లక్షల రూపాయలకి
సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 24 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. సో మనకి రెండు కార్లు పక్క పక్కన పెట్టినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకి ఇక్కడ ఇంటి ముందుకి లారీ అయినా వచ్చేస్తుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదండి. ఈ ల్యాండ్ అనేది మొత్తం 168 గజాల ల్యాండ్ అండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 29 వెడల్పు 47 లోతు అయితే వస్తుంది. మొత్తం ల్యాండ్ అంతా కూడా చదును చేసి మట్టి పంపించారన్నమాట. ఇందులో యాక్చువల్గా ఓల్డ్ హౌస్ ఉండేదండి. సో ఆ హౌస్ అంతా కూడా ఏనుగు పాదాల వరకు మొత్తం అంతా కూడా తీసేసి ఇప్పుడు ఇదంతా కూడా చదును చేసి మట్టి పోసారండి. సో ఇక్కడ వరకు మనకి సిమెంట్ రోడ్ అయితే వచ్చిందండి. ఈ సిమెంట్ రోడ్డు ఈ లోపలికైతే ఇంకా వేయలేదు, ఎందుకంటే ఈ లోపల ఇంకా హౌసెస్ ఫామ్ అవ్వలేదు కాబట్టి రోడ్డు వేయలేదు. సో ఇదంతా కూడా కంప్లీట్ అయిపోద్దండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే Guntur Reddipalem Adityanagar first line class and decent area అనమాట. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అండి.
మనకి మొత్తంగా 34 లక్షల రూపాయలకి అయితే సేల్ చేస్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి రేట్ అనేది మాట్లాడుకోవడానికి అవకాశం ఉందండి.
ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా మీరు ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.